World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే 18 హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా మన ఇంట్లో విమెన్ ఉన్నారు అని అంటే లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాము, లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే గోచార రీత్యా సో కొన్ని కొన్నిటి విషయాల్లో కనుక మనం చూస్తే కొన్ని దోషాల వల్ల సో ఇంట్లో ధనం నిలబడకపోవటం, లేదు అని అంటే తెలియకుండానే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ త్రూ అయినా సరే మనం కొంత పోగొట్టుకోవటం లాంటివి చూస్తూ ఉంటాము జనరల్గా. బట్ గోచార రీత్యా వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇంట్లో ధనం నిలబడకపోవడానికి ఏ రకంగా చూసుకున్నా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే దానికి గల ప్రధాన కారణాలు, దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
ఆడవాళ్ళని మన ఇంట్లో లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాం, అంటే ఈవెన్ మనం ఆ రెస్పెక్ట్ కూడా ఆ విధంగానే ఇస్తాము జనరల్గా. కొన్నిసార్లు ఏమవుతుందనంటే వాళ్ళ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోయినప్పుడు తెలియకుండానే కొన్ని ఫినాన్షియల్ క్రైసిస్ మనకి వస్తూ ఉంటాయన్నమాట.
అవునండి,
అంటే ఎలాంటి దోషాల వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా అండి. జనరల్గానే మనం ఆడవాళ్ళని మహాలక్ష్మీదేవి స్వరూపంగా, శక్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. కానీ కొంతమంది యొక్క ఆడవాళ్ళ యొక్క జీవితంలో కానీ, లేదా ఆ ఆడవాళ్ళు నివాసం ఉండేటువంటి ఆ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి కానీ వాళ్ళు ఎక్కువగా బాధపడేటువంటి అంశం ఏంటి అంటే డబ్బు నిలబడట్లేదండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సడన్గా మొత్తం అంతా డౌన్ఫాల్ చూస్తున్నాం అనేటువంటి భావన వాళ్ళకి కలిగి అడుగుతూ ఉంటారు. దానికి ప్రధానమైన కారణాలు నాలుగు ఉంటాయి నాగరాజు గారు. మొదటిది వ్యయదోషము అంటారు. వ్యయదోషము అని అంటే విపరీతమైన ఖర్చులు పెట్టేటువంటి దోషము అని అర్థము. సో ఈ యొక్క వ్యయదోషము అని అంటే ఫర్ సపోజ్ చూస్తే కొంతమంది మనం జనరల్గా వింటూ ఉంటామండి, ఎలాంటివంటే తింటూ ఉంటే కొండలు కూడా తరిగిపోతాయి అలా వింటూ ఉంటాం. అంటే ఎప్పుడైతే అనవసరమైన ఖర్చులు ఖర్చు పెట్టడమే ఒక వ్యసనంగా, అదే ఒక అలవాటుగా ఉన్నటువంటి స్త్రీలు కానీ లేదా ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్ కానీ అలా ఉంటే అసలు ఫైనాన్షియల్ లాసెస్ అనేవి చూస్తారు. వ్యయదోషాత్ నిత్యం అర్ధస్య క్షయం భవేత్ అంటారు. అంటే వ్యయదోషం ఎక్కడైతే ఉంటుందో అర్ధము అంటే డబ్బు అండి, క్షయం భవే క్షీణించిపోతుంది, ధనహీనులైపోతారు అని అర్థము. సో వ్యయదోషం ఉన్నటువంటి స్త్రీలు కానీ, అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి ఆన్లైన్ షాపింగ్స్ అని, లేకపోతే అక్కడెక్కడికో వెళ్ళాలని ఇక్కడెక్కడికో వెళ్ళాలని, అంటే ఇంకా ప్రతిరోజు ఖర్చు పెట్టకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. అది వాళ్ళకి అలవాటు అయినటువంటి ఒక వ్యసనం, అది ఆ వ్యసనంగా అలవాటు అయిపోయింది డబ్బులు ఖర్చు పెట్టడం అనేటువంటిది. ఎప్పుడైతే వ్యయదోషం ఉందో అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డౌన్ఫాల్ ఖచ్చితంగా చూస్తారు. సో చాలామంది నాగరాజు గారు ఏ దోషం ఉన్న వాళ్ళు మనం బాగా గుర్తించవచ్చు. అదేంటి అంటే వాళ్ళకి ఖర్చు పెట్టడమే ఇంక అలవాటు, డైలీ ఖర్చు పెడుతూ ఉంటారు. అది ప్రేమలో పడో, ఎవరైనా ఇష్టపడో, ఇష్టపడిన వ్యక్తుల కోసమో, చుట్టుపక్కన ఉండేటువంటి ఫ్రెండ్స్ కోసమో, లగ్జరీగా బ్రతకాలనేటువంటి ఆలోచనతోనో విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు. అప్పులు చేసి మరీ వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, లేకపోతే ఖర్చు పెట్టడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీన్ని వ్యయదోషంగా గుర్తించవచ్చు. 12వ స్థానంలో చంద్రుడు కానీ శుక్రుడు కానీ గురుడు కానీ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది వ్యయదోషము. అయితే ఇందులో రెండవ దోషము సంఘ దోషము అంటారు నాగరాజు గారు. చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఆ వ్యక్తికి ఖర్చు పెట్టేటువంటి అలవాటు లేకపోయినా సంఘము అంటే ఈ యొక్క సొసైటీ యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, చుట్టుపక్కల అట్మాస్ఫియర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఆ ఫ్రెండ్స్ యొక్క చెడు సహవాస దోషం వల్ల వాళ్ళు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మేము కూడా ఖర్చు పెట్టాలి, వాళ్ళు ఇదంతా ఇలా చేస్తున్నారు కాబట్టి మేము అదే రేంజ్లో బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో డబ్బులు అదే పనిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే అక్కడ ఖర్చు పెట్టకపోతే మన పరువు పోతుందేమో, ప్రెస్టేజ్ మ్యాటర్స్ అనేటువంటి విషయంలో విపరీతంగా ఖర్చు పెడతారు. సంఘదోషము అంటాం. అంటే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళకి ఆ బుద్ధి ఏముండదు, ఆ మాయలో పడి ఆ జలస్ ఫీలింగ్తోనో, ప్రెస్టేజ్ ఫీలింగ్తోనో, లగ్జరీ ఫీలింగ్తోనో ఖర్చు పెట్టాలి. చాలామంది చూడండి, ప్రతిరోజు రూపాయి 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 దాచుకుని ఒక పెళ్ళికి, ఒక ఇంట్లో ఏదో దానికి అనవసరమైన ఖర్చులు, ఆడంబరాలు ఇవన్నీ పెట్టుకుని ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు, అప్పుల పాలు అయిపోతారు. అప్పటిదాకా జీవితం అంతా కూడా రూపాయి రూపాయి కూడా తినకుండా ఖర్చు దాచుకున్నటువంటి డబ్బుల్ని బయటికి సొసైటీలో ఆడంబరం చూపించుకోవడం కోసం చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు చూడండి.
వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి, బ్యాడ్ ఫ్రెండ్షిప్, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్.
ఇన్ఫ్లుయెన్స్ తోటి, అంటే ఎవరు మెప్పు కోసం కోరుకుని, ఆ గొప్పల కోసం, హైప్స్ కోసం, దాన్ని సంఘ దోషము అంటారు. అలాంటి దోషం ఉన్నప్పుడు కూడా 11th హౌస్లో కుజుడు ఉన్నప్పుడు కానీ, 11thలో చంద్రుడు ఉన్నప్పుడు కానీ, 11thలో కేతు ఉన్నప్పుడు, రాహు ఉన్నప్పుడు ఈ యొక్క దోషాన్ని గుర్తించవచ్చు. సో ఈ యొక్క దోషం ఉన్న వాళ్ళు కూడా తీవ్రమైన నష్టాలు తప్ప ఇంకేమీ చూడరు, అప్పుల పాలైపోతారు. అండ్ మూడవది ఏంటి అంటే అభావన దోషము అని ఉంటుంది. అంటే ప్లానింగ్ లేకపోవడము, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడము. కొంతమంది చూడండి నాగరాజు గారు, డబ్బులు ఇంట్లోంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకుని ఆ బిజినెస్ పెడతాను, ఈ బిజినెస్ పెడతానని చెప్పి బీటెక్ అవ్వగానే స్టార్ట్ చేసి ఏదో ఒక దాంట్లో బిజినెస్ పెట్టి కంప్లీట్గా నష్టపోతారు. అంటే వాళ్ళకి దాని నుంచి ఎంత డబ్బులు తిరిగి వస్తాయి, దాంట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ డబ్బులు దాయాలి, ఎక్కడ డబ్బులు దాయకూడదు అనేటువంటి విషయం తెలియక ఆ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల అభావన దోషంతో కలిగి వాళ్ళు తీవ్రమైన నష్టాలు చూస్తారు. అందుకే కొంతమంది 33 సంవత్సరాలు వచ్చేంత వరకు సెటిల్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. 30 ఇయర్స్ వరకు ఎవరి జాతకంలో అయినా ఎవరి జీవితంలో అయినా సెటిల్మెంట్ లేదు అంటే వాళ్ళకి అభావన దోషం ఉంది అని అర్థము. కొంతమందికి ఇది కాలసర్పదోషంగా కనబడుతూ ఉంటుంది. కాలసర్పదోషానికి 33 ఇయర్స్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది నాగరాజు గారు. సో 33 సంవత్సరాల దాకా సెటిల్మెంట్ ఉండదు, డబ్బు సంపాదన ఉండదు, అప్పుల పాలు, వ్యసనాలు, చెడు సహవాస దోషము, కేసులు, గొడవలు, కలహాలు, financial downfall, health issues ఇవే కనబడతాయి. పెళ్లి కూడా అవ్వదు. అంటే ఒక అభావన దోషం ఎప్పుడైతే సంతరించుకుంటుందో వాళ్ళ లైఫ్లో ఎదుగుదల అనేటువంటిది ఏమీ ఉండదు. సో ఈ యొక్క అభావన దోషం ఉన్న వాళ్ళని బాగా గుర్తించాలి అంటే ఏది కనబడితే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి నేను డబ్బులు సంపాదించగలను అనే భావనతో, అంటే తొందరపాటు నిర్ణయాలండి. Stock market, share market, betting apps, జూదము, ఇంకా ఇవన్నీ కూడా అంటే నేను ఖచ్చితంగా దాంట్లో సంపాదించగలను ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి, రెండు తొందరపాటు నిర్ణయాలు ఒకటి, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడం ఒకటి, ఎవరి యొక్క ప్రాపర్ గైడెన్స్ లేకపోవడము, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల వచ్చినటువంటి దోషాలు యొక్క అభావన దోషము. అంటే స్ట్రిక్ట్గా పెంచకపోవడము, క్రమశిక్షణ లేకపోవడం వల్ల నష్టపోయేటువంటి ఆ సమస్యలు, ఇవన్నీ కూడా అభావన దోషం అండి.
ఏ బిజినెస్ కనిపిస్తే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటారు అంతే, అప్పు తీసుకొచ్చినా సరే అంతే కదా.
అలాంటివి ఉంటాయి. అంటే ఇంకా ఆ బట్టల షాపు ఖచ్చితంగా అయిపోతుంది అంటే దానికి ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉంది, ఏమీ ఉండదు. అది ఎవ్వరూ పెట్టలేదు, నేను పెట్టానంటే క్లిక్ అయిపోతాను. ఈ ఒక్క లాజిక్ తప్ప ఇంకా వాళ్ళు ఏది ఫాలో అవ్వరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఈజీగా అభావన దోషంలో ఉంటారని మనం చెప్పొచ్చు. అయితే నాలుగవది అన్యోన్య రుణ దోషము అని ఉంటుంది నాగరాజు గారు. అన్యోన్య రుణ దోషము అని అంటే కొంతమంది చూడండి, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, ఎప్పుడైతే భార్య భర్తను మాట దాటి బయటకు వెళ్ళి చేయకూడనటువంటిది ఏదైనా ఫైనాన్షియల్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు నష్టపోతుంది అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. సో ఇది అన్యోన్య రుణ దోషం దానికి సంబంధించిందేనండి. ఎప్పుడైతే స్త్రీలు ఐదర్ మెన్ ఆర్ ఉమెన్ ఖచ్చితంగా ప్రాపర్ గైడెన్స్ లేకుండా, ఆలోచన లేకుండా, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను చెయ్యగలను, నాకు మాత్రమే తెలుసు, మీకు ఎవరికి అది సరిగ్గా తెలియదు అనే భావనతో ముందుకు వెళ్ళారనుకోండి, ఈ అన్యోన్య రుణదోషంలో పడతారు. అంటే అప్పుల పాలైపోతారని అర్థం. చాలామంది చూడండి, ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి తెలియకుండా, అంటే భర్తకి కానీ ఎవరికి తెలియకుండా ఉన్నటువంటి డబ్బును బయటకు వడ్డీకి ఇవ్వడము, లేకపోతే ఇంట్లోంచి ఏదైనా డబ్బు సంపాదిద్దాము అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి సెలెక్ట్ చేసుకోవడం వల్ల డబ్బు లాస్ అయిపోవడము ఈ మధ్య మనం చూస్తూ ఉన్నామండి ఇలాంటివన్నీ కూడా. అంటే ఎవరికి తెలియకుండా దీంట్లోంచి డబ్బులు వస్తాయి అనే భావనతో రోజుకి గంట 2 గంటలు పనిచేసి వేల డబ్బులు కూడా వాళ్ళు అడుగుతారు, ఆఖరికి మొత్తం నష్టపోతారు. అంటే బెట్టింగ్ యాప్స్ లాంటివి కూడా చెప్పచ్చు. అంటే ఎలాగోలా నేను ఇంట్లో తెలియకుండా డబ్బు సంపాదించి వీళ్ళకి ఏదో ఒక సర్ప్రైజ్ ఇద్దాం, ఒక గిఫ్ట్ ఇద్దాం, డబ్బు దాద్దాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళినటువంటి భావన ఇదంతా కూడా. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు. అన్యోన్య రుణదోషము, భర్తని దాటి లేదా ఇంట్లో వాళ్ళని దాటి తెలియకుండా ఒక ముందుకు వెళ్ళడం వల్ల ఇల్లీగల్గా డబ్బు సంపాదించడం కానీ ఏదైనా సరే అన్యోన్య రుణదోషంగా వస్తుంది. అది కేవలం వాళ్ళకే కాదు ఇబ్బందులు, ఫ్యామిలీ మొత్తానికి కూడా మనశ్శాంతి లేకుండా దూరం చేస్తుంది. సో భర్తని రోడ్డు పాలు చేయడము అంటే ఆయన యొక్క పరువు డీఫేమ్ చేయడం, డీపాపులర్ చేయడము, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకుని చేయడం మూలాన. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది ఏంటి అంటే భర్తకి తెలియకుండా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేద్దాం అనేటువంటి విషయంతో ఉన్నటువంటి డబ్బులు తెలియకుండా దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బులు నేను తీసుకుందాం అనుకుంటారు. కానీ అక్కడ డబ్బులు రావు, బిజినెస్ రాదు, ఏమీ రాదు, నష్టపోతారు. సో ఆఖరికి బయటికి చెప్పుకోలేక, లోపలికి మింగలేక, కక్కలేక అలా ఉంటారు. అన్యోన్య రుణదోషము. అందుకనే ఇంట్లో ఏమి ఆలోచించక మీరు అందుకనే మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇంట్లో భర్తతో సహా అందరితోనూ ఆలోచించే ముందుకు వెళ్ళండి.
మీరు చెప్పినటువంటి 4 దోషాల్లో మృగశిర నక్షత్రం వారికి కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుందంటారు? అసలు
మేజర్గా నాగరాజు గారు, మృగశిర నక్షత్రము అంటే కుజుడికి సంబంధించినటువంటి నక్షత్రము. ఇది 1, 2 పాదాలు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉంటే 3, 4 పాదాలు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. మేజర్గా 1, 2 పాదాల కోసం మనం విశేషంగా రెండింటినీ సపరేట్ సపరేట్గా చెప్పుకోవాలి. మృగశిర నక్షత్రము 1, 2 పాదాల వాళ్ళు జీవితంలో డబ్బు రూపాయి కూడా నిలబడట్లేదు అంటే కారణం ఏమిటి అంటే వాళ్ళకు ఉండేటువంటి తొందరపాటు నిర్ణయాలు, వ్యయదోషము అనేటువంటిది. అంటే because వీళ్ళకి the original 12th lord కుజుడు అవుతారండి. ఐదర్ అది ఫ్యామిలీ కోసమైనా, హెల్త్ ఇష్యూస్ కోసమైనా, లిటిగేషన్స్ కోసం. కొంతమంది మనం చూస్తుంటాం నాగరాజు గారు, వ్యయదోషం అంటే వీళ్ళకి ఎలా ఉంటుందో చెప్పాలంటే ఏదైనా ఒక చీటీలో డబ్బులు వేసి, లేకపోతే చీటీ అంటే మనం కడుతూ ఉంటారు కదా, చీటీలో డబ్బులు కట్టి తరువాత ఏంటి అంటే భూ వివాదాల్లో ల్యాండ్ కొనేసి ఇబ్బంది పడి డబ్బులన్నీ అక్కడే స్ట్రక్ అయిపోయేలా చూసుకుని హెల్త్ ఇష్యూస్ కోసం, అంటే వీళ్ళ కష్టపడిన సొమ్మంతా అనారోగ్య సమస్యలకి, ఇంట్లో వాళ్ళు బాగాలేకపోవడానికి, వాళ్ళ చదువులకి, వీళ్ళకి వాళ్ళకి వీళ్ళు ఇలా అవుతూనే ఉంటాయి తప్ప వీళ్ళు అనుభవించేది మాత్రం ఏమీ ఉండదు. మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళు. సో ఇదే రన్ అవుతూ ఉంటుంది అలాగా. ఇంకా వీళ్ళు డబ్బులు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, దేనికి అని అడిగామనుకోండి, ఇంకో వాళ్ళకి పెళ్లి చేయాలి, ఇంకో వీళ్ళకి ఆరోగ్య సమస్యలు చూడాలి, ఇది ఆ డబ్బులు కట్టాలి, ఇక్కడ ఈ డబ్బులు కట్టాలి, ఇవే ఉంటాయి. వ్యయ దోషం అంటే ఖర్చు పెట్టడం కోసమే సంపాదిస్తున్నారు వీళ్ళు, ఇంకా అదే వీళ్ళకు ఉంటుంది.
అప్పుల పాలు అయిపోతారు.
అప్పులు ఉంటాయి, అప్పులు కట్టడం కోసమో ఆ ఖర్చు పెట్టడం కోసమో డబ్బు రావాలి. డబ్బులు వచ్చిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టడం వేరు, అది ఖర్చు పెట్టడం కోసమే డబ్బులు రావాలి, అది వీళ్ళకు ఉంటుంది మేజర్గా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేజర్గా అన్యోన్య రుణదోషం అనేటువంటిది ఉంటుంది నాగరాజు గారు. ఎందుకు అంటే ఒరిజినల్ 7th and 12th lord కుజుడు అవుతారు. సో మ్యారీడ్ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత మేజర్గా ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి వీళ్ళకి. అంటే అప్పుల పాలైపోవడం, పార్ట్నర్కి ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము. కొంతమంది స్త్రీలు మృగశిర నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఏంటి అంటే ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అంటే జాబ్ చేస్తూ లేకపోతే దేంట్లోనో వాళ్ళు ఏంటి అంటే దాచుకున్న డబ్బులు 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 అలా తీసుకుని వెళ్ళి దేంట్లో ఇన్వెస్ట్ చేయడము, తీవ్రంగా నష్టపోవడము, ఇవన్నీ ఇంట్లో తెలియకుండా చేయడం వల్ల వచ్చేటువంటి నష్టం ఇదంతా కూడా అండి. సో మేజర్గా మృగశిర నక్షత్రము అంటే దేన్నైనా ఏ సాహస నిర్ణయాలను తీసుకునేటువంటి గుణం వీళ్ళకు ఉంటుంది. ఎంతటి కష్టాల్లో ఉన్న తట్టుకుని నిలబడే స్ట్రెంగ్త్, ఆ శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉంటాయి. కానీ వీళ్ళు పడేటువంటి కష్టం కానీ ఆ బాధ కానీ బయటికి కూడా కనబడకుండా నష్టపోయినా సరే అలాగా ముందుకు వెళ్తూ ఉంటారు. అది వీళ్ళకు ఉన్నటువంటి గొప్ప గుణం అండి 1, 2 పాదాల వాళ్ళకి. సో మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకి చూసుకుంటే కనుక the original 12th lord వీళ్ళకి శుక్రుడు అవుతారు. అంటే దీనివల్ల ఏంటి అంటే అనవసరమైన ఖర్చులండి, లగ్జరీ, తరువాత ఏంటి అంటే ఫ్రెండ్స్, వ్యసనాలు, అలవాట్లు, జూదము, బెట్టింగ్స్, షాపింగ్స్, ఇవన్నీ కూడా విపరీతమైన ఖర్చులు అవుతాయి. శుక్రుడు ఎప్పుడు కూడా లగ్జరీకి, కంఫర్ట్కి సూచన అండి. సో వీళ్ళకి తెలియకుండానే వీళ్ళకి అది అలవాటు అయిపోతుంది. వ్యయదోషము, విపరీతమైన ఖర్చులు. మృగశిర నక్షత్రం 3, 4 నిలబడవు డబ్బులు. అందులోనూ ప్రజెంట్ టైమ్స్లో కూడా వీళ్ళు అదే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఫ్లో ఆఫ్ ఇన్కమ్ కూడా రావట్లేదు, విపరీతమైన ఖర్చులు వీళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో మేజర్గా వీళ్ళకి ఉండేటువంటిది ఏంటి అంటే ఒకటే వ్యయదోషం చాలా తీవ్రంగా ఉంటుంది. సో అది కంట్రోల్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే కలిసి రాదు, కాలం కలిసి రాకపోవడం. ప్రజెంట్ టైమ్స్లో మనం మాట్లాడుకుంటే కాలం కలిసి రాకపోవడం ఖచ్చితంగా వీళ్ళకి కనబడుతూ ఉంటుంది.
ఎలా సార్? అంటే జూన్ నుంచి కనుక మనం చూసుకుంటే డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు సార్ వీళ్ళకి?
జూన్ నుంచి మేజర్గా చూసుకుంటే నాగరాజు గారు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళకి 2 మాసాలు, 2 మంత్స్ అనేవి చెప్తాను మంచి రాజయోగాన్ని ఇచ్చేటువంటివి. జూన్ టు అక్టోబర్ అనేటువంటిది యాక్చువల్లీ వీళ్ళకి చాలా మంచిగా బాగుంటుందని చెప్పచ్చు. కానీ మధ్యలో జూలై 15 దగ్గర నుంచి ఆగస్ట్ 15 దాకా, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 దాకా ఈ 2 మంత్స్ కూడా వీళ్ళకి ఎక్సలెంట్ రాజయోగం ఉంటుంది. ఏ పని పట్టుకుంటే ఆ పని పూర్తయిపోతుంది. ఎందుకు అంటే మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంలో వీళ్ళు ఉన్నారండి. అది ఫైనాన్షియల్గా, జాబ్, కెరీర్ పరంగా, తర్వాత చెప్పాలి అంటే ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లోనూ కూడా. అందులోనూ ఈ 2 మంత్స్ అనేటువంటివి ఇంకా స్పెసిఫిక్గా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి రిజల్ట్స్ అనేవి. July 15 to August 15, October 15, November 15. తర్వాత మృగశిర నక్షత్రం 3, 4 మిథున రాశికి సంబంధించిన వీళ్ళు అయితే కనుక యాక్చువల్లీ వీళ్ళకి శని యొక్క దోషం నడవడం మూలాన, కంటక శని అనేటువంటిది ఎక్కువగా ఉండడం మూలాన ఫ్లో ఆఫ్ మనీ కాస్త ఆగడము, తగ్గడము, ఒత్తిడి పెరగడము, కష్టాలు అనేటువంటి కొంచెం ఇంకా పెరగడము, ఈ శ్రమ అనేటువంటిది ఎక్కువగా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కానీ వీళ్ళకి కూడా 2 మంత్స్ అండి. ఆగస్ట్ 15 నుంచి సెప్టెంబర్ 15 దాకా, నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 దాకా చాలా బాగుంటుంది. ఈ 2025లో ఈ 2 మంత్స్ అనేవి చాలా బాగా చూస్తారు రిజల్ట్స్. మిగతా మంత్స్ అంతా కూడా సామాన్యంగా ఏదో వెళ్తుందంటే వెళ్తుంది ముందుకన్నట్టుగా ఉంటుంది. ఈ 2 మంత్స్లోనే మీరు చేయాలనుకున్న మంచి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, డబ్బు ఏదైనా కొత్త కొత్త నూతన అవకాశాలు కానీ, నూతన వ్యాపారము కానీ, అదే బిజినెస్లు కానీ, స్టార్టప్స్ కానీ ఏదైనా ఈ 2 మంత్స్లోనే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
వీళ్ళకి రెమెడీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందన్న?
సో మేజర్గా నాగరాజు గారు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళకైతే నేను ఇచ్చేటువంటి రెమెడీ నారాయణ కవచము తప్పకుండా ప్రతిరోజు ఇంట్లో చదవండి. లక్ష్మీ హృదయము ప్రతిరోజు ఇంట్లో చదవండి. ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి చూస్తారు, డబ్బు నిలబడతాయి ఖచ్చితంగా. ఇక మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకైతే శుక్రుడు అధిపతి కాబట్టి మహాలక్ష్మీదేవి యొక్క అష్టకాన్ని, మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని ప్రతిరోజు సూర్యాస్తమయం అయిన తరువాత ఇంట్లో పారాయణ చేయండి. ఇక మిగిలింది మేజర్ లాసెస్ ఏమైనా మేము చూసాం ఆల్రెడీ చాలా రోజుల క్రితం అనుకున్న వాళ్ళైతే చార్ట్ చూసిన తర్వాత, పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి. అక్కడ చేయాల్సిన పరిహారములు అక్కడ చేసుకోండి, చాలా బాగుంటాయి.
ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చార్ట్ ద్వారా తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కొంతమందికి ఫినాన్షియల్, కొంతమందికి కెరీర్, కొంతమందికి ఏమో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్, కొంతమందికి మ్యారీడ్ లైఫ్లో పిల్లలు పుట్టకపోవటము, అట్లాంటి ఏదో కొన్ని దోషాల వల్ల ఇలా జరుగుతుందని చెప్పేసి తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. బిజినెస్ లాస్ అవటము, లేదంటే మనుషులు కోల్పోవటము, హెల్త్ ఇష్యూస్ రావటం చూస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళు మీ దగ్గర పర్సనల్ చాట్ తీసుకొని రెమెడీస్ కోసం అని చెప్పేసి చూసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. మనం మాట్లాడుకునేటువంటి అంశాలన్నీ కూడా గోచారానికి సంబంధించిందండి. కానీ పర్సనల్ చార్ట్లో వాళ్ళు ఎందుచేత ఆ డబ్బు లాస్ అవుతున్నారు, ఏ టైం పీరియడ్ ఆఫ్ టైంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బు లాస్ అయ్యేటువంటి period of time, A period of టైంలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, ఎక్కడ వీళ్ళు మోసపోయే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత తెలుసుకోవచ్చు. అలా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ గోచారాన్ని, మీ పర్సనల్ చార్ట్ని చూసిన తర్వాత మీ సమస్య ఏదైనప్పటికీ కూడా అండ్ మీ కోరిక ఏదైనప్పటికీ కూడా దాన్ని చూసిన తర్వాత కూలంకషంగా ఏదైనా నిర్దిష్టమైన పరిహారములు మీతో ఆచరింపచేసి, మంత్రోచ్చారణ అంటే మంత్రపారాయణ ప్రతినిత్యము ఆచరింపచేసి మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేలా చేస్తాను.
డెఫినెట్లీ అండి. ఎనీవేస్ thank you అండి. Thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీకున్నటువంటి సమస్యలు ఏదున్నా సరే మీరు ఉమాగారిని సంప్రదించి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.